నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభ సాంప్రదాయాలకు విరుద్ధం అసలే కాదు అధ్యక్ష అసలే కాదు అధ్యక్ష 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 నన్ను ప్రశ్నించడం అధ్యక్ష ఈ సభ ఈ సభ మన ఈ సభ మా సమానమైన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతం కూడా కాదు ఈ విషయం అధ్యక్ష మాట్లాడే ప్రతి పదం వెనుకటి తీసుకోవాల్సిందే ఈ రోజు చెర్రి చేర్ని దూషించే సందర్భంలో వారు క్షమాపణ వారి పార్టీ పూర్తి స్థాయిలో క్షమాపణ చెప్పాల్సింది అధ్యక్ష బాబు గారు ఆ మాట వినండి జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడింది సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కు ఉంటది సభ అంటే ఒక కాంగ్రెస్ పార్టీకో సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు ప్రతిపక్ష శాసనసభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు అన్నారు దాంట్లో ఎంత మాత్ర అధ్యక్ష మీరు వాళ్ళ మైక్ ఇస్తే మాట్లాడతారు అధ్యక్ష వాళ్ళని కూర్చోబెట్టి నాకు మైక్ మైకేయండి వాళ్ళని కూర్చోబెట్టి నాకు మాట మాయికేయండి సభను ఆడలో పెట్టి నాకు మైక్ మైకిస్తే మాట్లాడదా అధ్యక్ష లేకపోతే నేను మాట్లాడిన అధ్యక్ష సభను ఆడలో పెట్టి అందరూ కూర్చోలేదు మాట్లాడతా అధ్యక్ష చెప్పండి ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్షుల వారి బాధ్యత సభను లో పెట్టడము సభ ఆర్డర్ లో ఉంటేనే అందరూ కూర్చుంటేనే ఒక సభ్యుడు మాట్లాడాలి నేను సభా సాంప్రదాయాన్ని నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి పవర్స్ గురించే నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ కూర్చుంటేనే నేను మాట్లాడతా నేను అదే ప్రశ్నించవలసుకున్నా స్పీకర్ గారి అధికారాలకు సంబంధించే మాట్లాడవలసికున్నా నేను అందరిని ఆర్డర్లు పెట్టండి మీ అధికారం ప్రకారం ఆ తర్వాత నేను మాట్లాడతా అధ్యక్ష ఆర్డర్ పెట్టండి అధ్యక్ష రాష్ట్రము చూస్తుంది కావాలని నేను మాట్లాడు చెప్పే విషయాలు తేలాలి సభ సంప్రదాలు తేలాలి స్పీకర్ గారి అధికారాలు ఏమో తేలాలి సభ్యుల హక్కులు ఏమో తేలాలి అని తేల్చితే నేను మాట్లాడతా అధ్యక్ష కూర్చోబెట్లే మాట్లాడతా అధ్యక్ష నేను లక్ష్మణ్ సభ్యులు దేవీశ్వర రెడ్డి గారు గౌరవ స్పీకర్ మా దళిత వర్గాన్ని చెందినటువంటి మా గౌరవ స్పీకర్ గారిని అవమానపరిచినందుకు పేషరత్క క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాము ఎందుకంటే అధ్యక్ష రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో ఉన్నారు చేరుకు గౌరవ సమా కనీస మర్యాద లేకుండా పిట్ట పితకథలు చెప్పుకుంటూ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడినట్టు సందర్భంలో పట్ల తక్షణమే జగదేశ్వర్ రెడ్డి గారు సస్పెండ్ చేయాలి గతంలో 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 జరిగిన సభ్యులు సభలో మా యొక్క సంపత్ కుమార్ సభ్యుడు పేపర్ ఇట్లా పైకి ఎత్సినందుకే ఆయన శాస్త్రంగా సభ్యత్వం రద్దు చేసే విధంగా సస్పెండ్ చేసిన అధ్యక్ష జగదీశ్వర్ రెడ్డి గారు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మీ మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష దళితులపై జరిగినటువంటి అవమానాన్ని యావత్తు దళిత జాతికి షాప చెప్పాలి మొదటి కూడా టీఆర్ఎస్ డిఆర్ఎస్ ప్రభుత్వం దళితులనే చిన్న చూపు దళిత వర్గాల చిన్న చూపు చేరు వచ్చిన చూపు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట విషయాలు తక్షణమే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం అధ్యక్ష